అనిశెట్టి సాయికుమార్ విరచిత అంశంగా భిన్న కోణం అంబేద్కర్ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. భిన్న కోణం అంబేద్కర్. ఇక వినండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భిన్న కోణం. ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టి డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరున కీర్తిశేషులైనటువంటి అంబేద్కర్ భారతరత్న భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ ఇరవయో శతాబ్దపు ప్రజాస్వామిక వ్యవస్థలను పరిపుష్టం చేయడంలో కీలక పాత్ర వహించి పీడిత ప్రజల పక్షాన పోరాడినవాడు. భారతదేశ ప్రజాస్వామిక నిర్మాణానికి తాత్విక భూమిక అందించిన గొప్ప దార్శనికునిగా, మేధావిగా చరిత్రలో నిలుస్తాడు. ఆయన సాంప్రదాయక బ్రాహ్మణ ఆధిపత్య సామాజిక వ్యవస్థను తీవ్రంగా వ్యతిరేకించి సమతా ప్రజాస్వామ్యానికి పూనుకున్నాడు. ఆయన తోటి నాయకులంతా రాజకీయ స్వాతంత్రానికి ప్రాధాన్యతనిస్తే అంబేద్కర్ మాత్రం సామాజిక స్వాతంత్రానికి తొలి ప్రాధాన్యం ఇచ్చాడు. గౌతమ బుద్ధుడు, సంత్ కబీర్ దాస్, జ్యోతిరావు పూలేలు తనకు ఆదర్శం అని చెప్పాడు. దళితులు, మహిళలు తీవ్ర అన్యాయానికి, దోపిడీకి గురవుతున్నారు అనే వాస్తవాన్ని ఎలుగెత్తి లోకానికి చాటి జీవిత పర్యంతం వారి జీవితాల్లో వెలుగులు నింపటానికి కృషి జరిపాడు. మహారాష్ట్రలో నాడు అంటరాని వారిగా భావించిన మెహర్ అనే కులంలో ఆయన పుట్టాడు. వీరు స్థానికులు. ఆర్యులు రాక తర్వాత వీరిని అస్పృశ్యులుగా మార్చారు. మెహర్ పేరు మీదనే మహారాష్ట్ర పేరు ఏర్పడిందని చెబుతారు. వీరంతా శౌర్య సాహసాలు ఉన్న యుద్ధవీరులు. ఆంగ్ల సైన్యంలో వీరి పేరిట మెహర్ రెజిమెంట్ అనే ప్రత్యేక సైన్య విభాగం ఏర్పడింది. అంబేద్కర్ తండ్రి, తాతలు కూడా సైన్యంలో పనిచేసిన వారే. అయినా వీరి పట్ల కూడా సామాజిక వివక్ష ఎంతో తీవ్రంగా ఉండేది. ఇంతటి ప్రతికూల పరిస్థితుల మధ్య ఎన్నో అవమానాలను అధిగమించి దాతల సహాయంతో న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయం నుంచి పీహెచ్డీ పట్టా పొందాడు. అక్కడి నుంచి లండన్ వెళ్ళి అక్కడ school of economics and political సైన్స్లో పట్టాలు పొంది తర్వాత లండన్లో బారెట్లా కూడా పూర్తి చేశాడు.
అక్కడి బ్రిటిష్ మ్యూజియంలో ఉన్న గ్రంథాలు చదవడానికి ఎక్కువ కాలం వినియోగించుకున్నాడు. అక్కడి పుస్తకాలలో అత్యధిక భాగం చదివిన ఇద్దరిలో ఒక వ్యక్తి కార్ల్ మార్క్స్ కాగా రెండో వ్యక్తి అంబేద్కర్ మాత్రమే. స్వదేశానికి తిరిగి వచ్చి బరోడా సంస్థానంలో మిలిటరీ కార్యదర్శిగా పనిచేసిన ఆ ఉద్యోగం వదిలి ముంబైలో కళాశాలలో ఆచార్యునిగా చేరిన అంతటి మహామనిషి కూడా కుల వివక్షను, చీత్కారాలను ఎదుర్కోక తప్పలేదు. అనంతర కాలంలో ఆయన సాంఘిక వివక్షకు, సామాజిక ఆర్థిక అసమానతలకు వ్యతిరేకంగా దళితులు, అణగారిన వర్గాలు, స్త్రీల ప్రయోజనాల పరిరక్షణ కోసం జీవితాంతం కృషి చేశాడు. స్వాతంత్ర భారతదేశ తొలి న్యాయశాఖ మంత్రిగా, ఆధునిక భారతదేశ రాజ్యాంగ నిర్మాతగా సేవలందించాడు. అవిద్య, అజ్ఞానం, హీనత్వానికి గురై సమాజపు నేలమాళిగల్లో అల్లాడే అసంఖ్యాక ప్రజానీకాన్ని చైతన్యవంతం చేయడం కోసం మూక్ నాయక్ అనే కరపత్రిక దాని పరంపర ప్రారంభించి అనంతరం బహిష్కృత భారత్ అనే పత్రికగా మార్చి విజయవంతంగా నడిపాడు. అంతేకాకుండా అనేక గ్రంథాలను సైతం రాశాడు. వాటిలో ముఖ్యమైనవి కుల నిర్మూలన, యానిహిలేషన్ ఆఫ్ క్యాస్ట్, శూద్రులంటే ఎవరు, who were the Shudras, రాజ్యం, అల్పసంఖ్యాక వర్గాలు, స్టేట్ అండ్ మైనారిటీస్, అస్పృశ్యులంటే ఎవరు, who were the untouchables, భాషా ప్రయుక్త రాష్ట్రాలపై ఆలోచనలు, థాట్స్ ఆన్ లింగ్విస్టిక్ స్టేట్స్, బుద్ధుడు దమ్మం, బుద్ధ అండ్ his దమ్మ, భారత మహిళల అభ్యున్నతి పతనం, rise and fall of the Indian women, బౌద్ధంపై అంబేద్కర్ ఆలోచనలు, డాక్టర్ అంబేద్కర్ ఆన్ బుద్ధిజం అనేవి ముఖ్యమైన రచనలు. ఇక రాజ్యాంగ రచన సారథిగా నవభారత రాజ్యాంగ నిర్మాణంలో ఆయన పాత్ర మరువలేనిది. దళితులకు ప్రత్యేక నియోజకవర్గాల కోసం ఆయన చేసిన ప్రతిపాదన నెగ్గే అవకాశం ఉన్నా గాంధీ ఆమరణ నిరాహార దీక్షతో అంబేద్కర్ను బ్లాక్మెయిల్ చేసి ఆ ప్రతిపాదన ఉపసంహరించుకునేలా చేశాడు. ఈనాడు అంబేద్కర్ రాజ్యాంగం మొత్తం ఒక్కడే రాశాడా అని అవహేళన చేసేవారు చాలామందే కనపడుతున్నారు. వాస్తవానికి భారత రాజ్యాంగంలో సాధారణ పరిపాలనా విధానాల గురించి బ్రిటిష్ చట్టాలు అనేకం ఉన్నాయి. వాటన్నిటినీ కాపీ చేసే గుమస్తా పని ఎవరైనా చేయగలరు. కానీ దానికి మానవ హక్కులు, చట్ట సమానత్వం, అణగారిన వర్గాల ఉద్ధరణ అటువంటి కీలక అంశాలను పొందుపరిచి ఒక ప్రజాస్వామిక రూపం ఇచ్చినవాడు మాత్రం అంబేద్కర్ ఒక్కడే. ప్రజలందరికీ ప్రాథమిక హక్కులు ఉండడం, వాటిని న్యాయస్థానాల ద్వారా అమలు జరిపించుకునే హక్కు, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, భిన్న జాతులున్న భరత ఉపఖండంలో రాష్ట్రాలకు సరైన హక్కుల కోసం సమాఖ్య వ్యవస్థ, రాజ్యం అందరికీ సమాన అవకాశాలు కల్పించడం, బీసీలు, ఎస్సీలు, ఎస్టీ వర్గం ఈ ప్రజానీకానికి వివక్ష నుంచి రక్షణ, రాజ్యం అనుసరించాల్సిన విధానాలపై ఆదేశిక సూత్రాలు, ఇటువంటి ప్రజాస్వామిక హక్కులన్నీ అంబేద్కర్ ఆలోచనల్లోంచి రూపుదిద్దుకున్న అంశాలే. ఆయన లౌకికవాదానికి ప్రాధాన్యం ఇచ్చాడు. రాజ్యం మతపర అంశాలలో జోక్యం చేసుకోకూడదని, పాలనా వ్యవస్థ ఏ మత ఆచారాల్ని ఏ విధంగానూ పాటించకూడదని స్పష్టంగా నిర్దేశించాడు. ఈ రోజున ముఖ్యంగా దేశ జనాభాలో యాభై శాతానికి పైగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ తదితర కోటాల్లో విస్తృత ప్రజానీకం రిజర్వేషన్లు అనుభవించడానికి ప్రధాన కారణం అంబేద్కర్ పట్టుదల, కృషి మాత్రమే అని చెప్పుకోవాలి. అన్ని కులాల్లోని పేదలతో సహా తొంభై తొమ్మిది శాతం ప్రజానీకానికి మేలు చేసే అంశాలు ఎన్నో ఆయన రాజ్యాంగ సభలోనూ పార్లమెంటులోనూ ప్రవేశపెట్టినా ఆధిపత్య వర్గాల వ్యతిరేకత దానివల్ల వీగిపోవటం జరిగింది. రాజ్యాంగ సభలో ఆయన చిత్తు బిల్లు ప్రవేశపెట్టడమే కాకుండా రాజ్యాంగ సభలోని సభ్యులందరి ప్రశ్నలకు, అభ్యంతరాలకు సమాధానం చెప్పి అంగీకారం పొందాల్సి ఉంటుంది. ఆ విధంగా రాజ్యాంగ సభలో ఆయన విఫలమైన ముఖ్య ప్రతిపాదన ఎక్కువగా ప్రచారంలోకి రాలేదు. అదే రాజ్య సామ్యవాదం. రాజ్య సామ్యవాదం, స్టేట్ సోషలిజం అనే దానిలో అంబేద్కర్ ప్రవేశపెట్టిన అంశాల ప్రకారం వ్యవసాయ భూమి మొత్తం రాజ్యం స్వాధీనం చేసుకుని ఉమ్మడి వ్యవసాయాన్ని నిర్వహించాలి. పరిశ్రమలన్నీ రాజ్య వ్యవస్థ యాజమాన్యంలో ఉండాలి. ఈ విధానం మార్క్స్ ఊహించిన కమ్యూన్ వ్యవస్థకు పోలికతో కనపడుతుంది. రాజ్యాంగ సభ తీవ్రంగా వ్యతిరేకించిన కారణంగా ఆయన దీన్ని రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల విభాగంలో పొందుపరచడం కుదరలేదు. ఈ అంశం రాజ్యాంగ ప్రాథమిక హక్కుల్లో చేర్చి ఉంటే నేటి భారత ఉపఖండం పరిస్థితి వేరుగా ఉండేది. ఆర్థిక స్వాతంత్రం లేని రాజకీయ స్వాతంత్రం వృధా అని భావించాడు ఆయన. Doctor Babasaheb Ambedkar's invaluable contribution in the making of the Indian Constitution by Shri Y V V Dhupdalale, incharge head of the department of law, Shivaji University, Kolhapur. రాజకీయంగా ఒక మనిషికి ఒక ఓటు, ఒక ఓటుకు ఒకే విలువ ఉంటాయి. కానీ మన రాజకీయ ఆర్థిక వ్యవస్థ మూలంగా మన సామాజిక ఆర్థిక జీవనంలో మనం ఒక మనిషికి ఒకే విలువ అనే సూత్రాన్ని నిరాకరిస్తూనే ఉంటాం. ఈ వైరుధ్యాన్ని వీలైనంత త్వరగా తొలగించాలి. లేకపోతే ఎంతో శ్రమించి నిర్మించిన ప్రజాస్వామ్య సౌధాన్ని అసమానతలు అసమానతలు అనుభవిస్తున్న వారు ధ్వంసం చేస్తారు, బ్లోఅప్ చేస్తారు అని హెచ్చరించాడు. రాజ్యాంగంలోని ఆదేశిక సూత్రాల్లో పొందుపరిచిన థర్టీ నైన్ బి అధికరణం ప్రకారం దేశంలోని సహజ వనరులు, దేశ సంపద ప్రజానీకపు ఉమ్మడి ఆస్తిగా పేర్కొనడం జరిగింది. కానీ ఎనిమిది దశాబ్దాలు పూర్తి అవుతున్న వర్తమానంలో పరిస్థితి ఎట్లా ఉంది మనం కళ్లతో చూస్తూనే ఉన్నాం. న్యాయశాఖ మంత్రిగా ఆయన అనేక ప్రజాస్వామిక సంస్కరణలను పార్లమెంట్లో పెట్టాడు. మహిళలకు ఆస్తి హక్కు, విడాకుల హక్కు, పునర్వివాహ హక్కుతో సహా అన్ని మానవ హక్కులు కల్పించేందుకు, కులం, మతం, లింగం ఆధారంగా ఉండే అన్ని వివక్షలు, అసమానతలను తొలగించి సర్వమానవులకు సమాన హక్కులు కల్పించేందుకు కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఆయన హిందూ కోడ్ బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టాడు. సనాతన వైదిక బ్రాహ్మలు, వారి సమర్థకులు ఈ బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు. దీనిపై నాటి రాష్ట్రపతి బాబు రాజేంద్ర ప్రసాద్ కూడా వ్యతిరేకత వెలిబుచ్చి బిల్లును ఉపసంహరించాల్సిందిగా కోరగా ప్రధాని నెహ్రూ అందుకు అంగీకరించలేదు. సనాతనవాదులు ఈ బిల్లుపై ఇంకా తీవ్ర వ్యతిరేకతలు రెచ్చగొట్టారు. జనసంఘ నాయకుడు శ్యాంప్రసాద్ ముఖర్జీ సనాతన ధర్మాన్ని నాశనం చేస్తున్నారు అంటూ ఒక ప్రకటన విడుదల చేశాడు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు పెద్ద పెట్టున వీధుల్లోకి వచ్చి అంబేద్కర్, నెహ్రూలకు వ్యతిరేకంగా ఊరేగింపులు జరిపారు. నెహ్రూ కూడా మద్దతు ఇచ్చినా ఆ బిల్లును పూర్తిగా ఆమోదింపజేయటంలో విఫలమైన కారణంగా అంబేద్కర్ కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశాడు. భారత ఉపఖండంలో పాకిస్తాన్ దేశం ఏర్పాటును సమర్థించిన ముస్లిమేతర నాయకుడు అంబేద్కర్ ఒక్కడే. ఈ విషయంలో ఎటువంటి మొహమాటం లేకుండా నిర్ద్వంద్వంగా, బహిరంగంగా తన అభిప్రాయాన్ని ప్రకటించాడు.
మౌలికంగా ప్రత్యేక లక్షణాలు ఉన్న ప్రతి మతానికి, భాష, జాతికి, సముదాయానికి తన మతం, సంస్కృతి, అస్తిత్వాలను కాపాడుకునే హక్కు, స్వయం ప్రతిపత్తి ఉండడమే అసలైన ప్రజాస్వామ్యం అని స్పష్టంగా నిలబడ్డాడు. అంతేకాకుండా ప్రధాన రాజకీయ, ఆర్థిక, సామాజిక స్రవంతి నుంచి వెలివేతకు గురైన అణచబడ్డ కులాల వారిని దోపిడీ పీడనల నుంచి విముక్తి చేయడం కోసం సర్వస్వతంత్ర దళిత రిపబ్లిక్ ఏర్పాటుకై సమకట్టాడు. కానీ దేశ విభజన తర్వాత జరిగిన అల్లర్లు, మత కలహాలలో వేలాది మంది మరణించటం, కొంపాగోడు వదులుకొని కాందిశీకులుగా మారిన హృదయ విదారక దృశ్యాలను చూసిన అంబేద్కర్ కలత చెంది తన మనస్సు మార్చుకుని దళితస్థాన్ డిమాండ్ను ఉపసంహరించుకున్నాడు. ప్రతి భాష, జాతి తమ స్వతంత్రతను, సంస్కృతిని, తమ ప్రత్యేకతలను నిలుపుకోవడంలోనే భారతదేశపు భిన్నత్వంలో ఏకత్వాన్ని నిలబెట్టుకోగలదనే ఆయన దార్శనికత వర్తమానంలో ఎంతో ప్రాముఖ్యతను కలిగి ఉంది. భారతదేశ రాజ్యాంగపు రూపురేఖల్ని ప్రజాస్వామ్యయుతంగా తీర్చిదిద్దడం ద్వారా ఎన్ని రకాల ఉల్లంఘనలు ఉన్నా ఇక్కడ ఈ మాత్రం ప్రజాస్వామిక వ్యవస్థ బలంగా ఉండడానికి అంబేద్కర్ కృషి మాత్రమే ప్రధానం అని చెప్పడానికి ఏమాత్రం సందేహం లేదు అని అంటూ భిన్న కోణం అంబేద్కర్ అంటూ అనిశెట్టి సాయికుమార్ విరచిత అంశాన్ని మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.